నమస్తే, నేను మధు. నిజాంపేట, అమీన్పూరు, తర్వాత ఇటు బిహెచ్ఎల్, మనకి చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడైతే ఉంటుందో వాటిలో చాలా వరకు కూకట్పల్లి లోపల ఏరియాస్లో చాలా వరకు ప్రజావాణిలో కంప్లైంట్స్ వచ్చినాయి. అది ఏం కంప్లైంట్ అనేసి అంటే నైట్ టైంలో తీవ్రమైన స్మెల్ వస్తుందని చెప్పేసి ఒక కంప్లైంట్, కళ్ళు మండుతున్నాయని ఒక కంప్లైంట్ అన్నట్టు. మనం జనరల్గా చూసుకుంటే ఈ పీసీబీ వాళ్ళు ఏం చేస్తారంటే అంటే ఈ కంపెనీస్ అన్నిటి మీద ఇప్పుడు నైట్ టైంలో ఈ ఫౌల్ గ్యాస్ ఏదైనా వదులుతున్నారని చెక్ చేసుకోవాలి. కానీ పీసీబీ రిపోర్ట్స్ ప్రకారము, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రిపోర్ట్స్ ప్రకారము అన్ని కంపెనీలు బాగానే ఉన్నాయని చెప్పేసి అని రిపోర్ట్ వస్తూ ఉంటుంది. కానీ ప్రాక్టికల్గా మనం తీసుకునేది ఉంటే నైట్ టైంలో ఈ కూకట్పల్లి, నిజాంపేట, తర్వాత ఈ చుట్టుపక్కల ఏరియాస్ ఎక్కడైతే మనకి ఈ ఏరియాస్ ఇండస్ట్రియల్ పొల్యూషన్కి సంబంధించిన వచ్చే ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉంటాయో ఆ ఏరియాలో అందరూ చిన్నపిల్లలు, పెద్దలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కూడా చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. దీనికి ప్రధానమైన కారకం ఏంటంటే నైట్ టైంలో జనరల్గా ఈ ఓల్డ్ టైర్స్ ఉంటాయి కదా, ఈ టైర్స్ రీసైకిల్ చేసుకునే కంపెనీస్ ఉంటాయి అన్నట్టు. వాళ్ళు టైర్లను కరగబెట్టేసుకొని టైర్లోంచి ఆయిల్ తీసుకొని ఆయిల్ వాడుతూ ఉంటారు. ఇది చాలా భయంకరమైన ఫ్యూమ్ గ్యాసెస్ రిలీజ్ చేస్తుంటుంది. ఆ స్మెల్ ఘోరంగా ఉంటుంది, ఆ కలర్ ఘోరంగా ఉంటుంది, బ్లాక్ కలర్ సూట్ వస్తూ ఉంటుంది. దానితోడు కొన్ని చిన్న ఫార్మా కంపెనీస్ ఏదైతే ఉంటాయో ఈ ఫార్మా ప్రొడక్ట్స్, బై ప్రొడక్ట్స్ అన్నిటి గాల్లో వదిలేస్తూ ఉంటాయి అన్నట్టు. ఈ కాంబినేషన్ అంటే ఈ సూట్ వల్ల, తర్వాత ఈ ఏదైతే రబ్బర్ కాల్చడం వల్ల వచ్చేటువంటి ఆయిల్స్ వల్ల, తర్వాత ఈ ఫార్మా కంపెనీ రిలీజ్ చేసినటువంటి కెమికల్స్ వల్ల మిక్స్ అయిపోయి ఈ ఎయిర్ పొల్యూషన్ అనేది బాగా జరుగుతూ ఉంటుంది. ఈ ఐస్లో ఇరిటేషన్ జరుగుతుంటుంది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వీటిని ప్రాపర్గా మానిటరింగ్ చేసుకొని ఏదైతే చట్టానికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నాయో కంపెనీస్ వాటి మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని ప్రజలందరి కోరిక. అందుకనే ప్రజావాణిలో చాలా కంప్లైంట్స్ వచ్చినాయి అన్నమాట.